Welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, ఇవాళ నైరా డ్రెస్సులు మిక్స్డ్ కలెక్షను చూసారు కదా. ఎక్సెల్ సైజ్ ఇది. ఇదండి ప్యాంట్ ఇలా వస్తుంది ప్లాజా టైప్లో, చున్నీ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇవాళ అన్నీ mixed collection. So only only six fifty rupees మాత్రమే ఫ్రెండ్స్, ఫ్రీ షిప్పింగు. చూసారు కదా, ఇలా వస్తుంది. ఓన్లీ ఆరు యాభై పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, మన ఫ మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది X L double X L size friends. ఇది బ్లాక్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది. ప్యాంట్ ఎలా వస్తుంది, చున్నీ ఇలా వస్తుంది friends. So only six fifty rupees free shipping, pure cotton వస్తుంది ఫ్రెండ్స్. ఆరు యాభై ఫ్రీ షిప్పింగు. ఆఫర్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇవే మనం ఎయిట్ ఫిఫ్టీ దాకా సేల్ చేసాము యూట్యూబ్లోనే. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో. ఆరు యాభై ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎక్సెల్ సైజు చాలా చాలా బాగుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. ఎదర ఇట్లా వర్క్ వస్తుంది, కంప్యూటర్ వర్క్ వస్తుంది. చాలా బాగా సేల్ అయినాయి ఫ్రెండ్స్ ఈ డ్రెస్సెస్. చాలా తెప్పించా, మీకు తెలుసు కదా, వీడియోస్ కూడా చేశాను. చాలా బాగా సేల్ అయినాయి. వాటిల్లో మిగిలినయే ఇవి, అందుకే ఆఫర్ రేట్ పెట్టేశాను. ఓన్లీ ఆరు యాభై మాత్రమే. ఎన్నో లేవు, కొన్నే ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందులోనే ఇంకొక మోడలు, ఇది ఒక మోడలు. ఇవి కూడా బాగా సేల్ అయినాయి ఫ్రెండ్స్. ప్యూర్ కాటన్ వస్తుంది, ఎక్సెల్ సైజు కానీ బాగా పెద్దగా కనపడుతుంది. ఇవన్నీ బ్రాండెడ్ నైరా డ్రెస్సుల్లోనే. చున్నీ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ప్యాంట్ వచ్చి ప్యాంట్కి ఇట్లా చేతి ఒక కాళ్ళ కింద కూడా ఇట్లా వస్తుంది, ప్యాంట్కి లేస్ లాగా వస్తుంది. ఇది వచ్చి కాఫీ కలర్ ఫ్రెండ్స్. ఇంకా మిక్స్డ్ కలెక్షన్ కదా, అన్నీ చూపించేస్తాను. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగు. ఎన్నో లేవు, కొన్నే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది double X L size friends, pure cotton వస్తుంది. ఎదర మిర్రర్ వర్క్, కంప్యూటర్ వర్క్ అంతా వస్తుంది. చుట్టూ లేస్ వస్తుంది, చాలా బాగుంది. లైట్ కలర్ వస్తుంది, స్కై బ్లూ కలర్ ఫ్రెండ్స్. కాళ్ళకు కూడా ఇలాగ వస్తుంది, ఇలా డిజైన్ ఇచ్చారు కాళ్ళ దగ్గర. సో చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చాలా స్మూత్గా ఉంటుంది చున్నీ కూడా. సో మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి అన్నీ చూపిస్తున్నాను. ఓన్లీ ఆరు యాభై ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎన్నో లేవు, కొన్నే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ఎల్లో ఎల్లో కాఫీ పొడి కలర్ కలిసి ఉంటుంది కాంబినేషను. సో దీనికి వచ్చేసి ప్యాంట్ ఇలా వస్తుంది ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. సో ఇందాక మనము చూపించినది డబల్ ఎక్స్ఎల్ సైజు, ఇది ఎక్సెల్ సైజు ఫ్రెండ్స్. ఆరు యాభై, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది ఆఫర్ రేటు. ఇవి మనం ఎయిట్ ఫిఫ్టీ దాకా సేల్ చేసాము యూట్యూబ్లోనే. ఇది కాళ్ళ దగ్గర ఇలా డిజైన్ వస్తుంది, వర్క్ వస్తుంది, స్కై బ్లూ కలరు. దీనికి చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఇది వచ్చేసి బ్లాక్ మల్టీ కలరు అంతా కలిసింది, బ్లాక్ మీదే మల్టీ కలర్ డిజైన్ అంతా వచ్చింది. ఎదరిలా వస్తుంది వర్క్, చాలా బాగుంది. బ్లాక్ కలరు, బ్లాక్ కలర్ మీద మల్టీ కలర్ అంతా డిజైన్ డిజైన్గా వచ్చింది, చాలా బాగుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఇవైతే అసలు ఎన్ని సేల్ అయినాయో ఈ కలర్ కాంబినేషన్లో వర్క్ ఇదంతా చాలా బాగా సేల్ అయింది, చాలా చాలా బాగుంది అన్నారు. నైరా డ్రెస్సుల్లో ఇది సూపర్ కాంబినేషను నైరా డ్రెస్సుల్లో. ఇది ఇది మనం ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ దాకా సేల్ చేసాం ఫ్రెండ్స్. ఇది ఎవరికి అదృష్టం ఉందో తెలియదు కానీ చాలా బాగుంది. ఇది వచ్చి లైటు చిలకపచ్చ కలర్ అంటాం కదా, అది వైట్ మీద అలా వచ్చింది, మల్టీ కలర్స్ అన్నీ వచ్చాయి. సో ప్యాంట్ డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది. చున్నీ కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫోటో వచ్చి ఇలా వస్తుంది, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అయిపోతాయి ఫ్రెండ్స్. నైరా డ్రెస్సుల్లో ఇదిగోండి ప్యూర్ కాటన్ వస్తుంది, ఇలా వస్తుంది.
చాలా బాగుంటుంది. ఇలా డిజైన్ ఇలా ఇచ్చారు ఎదర. నెక్ కూడా చాలా బాగుంది. ఎక్సెల్ సైజు అయినా పెద్దగానే కనపడుతుంది, బ్రాండెడ్ కంపెనీ కాబట్టి. ప్యాంట్ వస్తుంది, చున్నీ రాదు దీనికి. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ అందరికీ thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో ఇది వచ్చి బాటిల్ గ్రీన్ కలరు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎదర కంప్యూటర్ వర్క్ అంతా వచ్చింది, చాలా బాగుంది. ఇలా డిజైన్ కూడా లేస్ ఇచ్చారు, చాలా చాలా బాగుంది. దీనికి వచ్చేసి ప్యాంట్ వచ్చి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది, చున్నీకి కూడా లేస్ వస్తుంది, సూపర్గా ఉంది. ఓన్లీ ఆరు యాభై మాత్రమే, ఇవాళ ఒక్కరోజే ఆఫర్ ఫ్రెండ్స్. ఇవన్నీ నైన్ ఫిఫ్టీ దాకా మనం సేల్ చేసినాయే, ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ దాకా సేల్ చేసాము. ఇది ఆలియా కట్ డ్రెస్. ఇది ఆలియా కట్టు బ్లూ కలర్ వస్తుంది, మల్టీ కలర్స్ అన్ని ఫ్లవర్స్ వస్తాయి డిజైను. చేతులకి ఇలా లేస్ వస్తుంది, ఆలియా కట్ ఇలా వస్తుంది, చాలా బాగుంది. X L size friends, X L size pant అలా వస్తుంది. సో చున్నీ వచ్చేసి వైట్ కలర్ మీద ఇలా డిజైన్ వస్తుంది, pure cotton friends. So friends చూసారు కదా మన మిక్స్డ్ కలెక్షన్ ఇవాళ నైరా కట్టు, ఆలియా కట్టు dresses, pure cotton, branded company. So ఇవాళ ఆఫర్ పెట్టాను ఫ్రెండ్స్, మిక్స్డ్ కలెక్షను. సో ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇవాళ ఒక్కరోజే ఆఫరు. సో ఆరు వందల యాభై రూపాయలు, మనం తొమ్మిది యాభై దాకా అమ్మాము ఇవే డ్రెస్సెస్. ఇవాళ ఒక్కరోజే ఆఫర్ పెట్టాను, ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ రెండు వందల మంది దాటారు. రెండు వేల మంది దాకా మన సబ్స్క్రైబర్స్ పెరగాలని మీరు అందరూ సపోర్ట్ చేయాలి friends. So thank you so much friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much friends. Bye.